హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారా? గుడ్ మార్నింగ్, బాగున్నారా? ఇలా చూడండి, సూర్యుడు ఇప్పుడే ఉదయించాడు. పొద్దున్నే పెన్నలోకి వస్తే సూర్యోదయం మనకు కనిపిస్తుంది. ఓకే రండి ఫ్రెండ్స్, ముందుకు వెళ్దాం. ఒక్కసారేనండి, చాలా ఫిజికల్ సౌండ్ వినిపిస్తుంది, సైలెంట్గా ఉండండి. వినిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఎలా వినిపించాయి ఫ్రెండ్స్? మనం చాలా రోజుల తర్వాత పెన్నలో కలుస్తున్నాం కదా. ఈ ఒకసారి వీడియో తీసాం కదా, అప్పుడు నీళ్ళు తక్కువ ఉన్నాయి కదా, ఇప్పుడు చూడండి పెరిగిపోయాయి నీళ్ళు. ఇక్కడ చూడండి, చూసారా ఫ్రెండ్స్ అవన్నీ ఎలా ఉంది ఫ్రెండ్స్? ఇది భలే ఎగురుతుంది కదా, దాని రెక్క కూడా కనిపించడం లేదు నాకు. ఫ్రెండ్స్ ఇది చూడండి, ఈ పనులో బాగా గుప్పిగా మొలుస్తుంది. ఇది ఇంటి పైనకి పైకి కప్పేసుకునే దానికి పనికొస్తుంది. మళ్ళీ ఎండాకాలంలో చల్లంగా ఉండేదానికి పనికొస్తుంది. మళ్ళీ చలికాలంలో వేడి నీళ్ళు ఎత్తి దీనిపైన పోస్తే వేడిగా ఉంటుంది ఇంట్లో. అయితే దీనికి ఒక స్పెషాలిటీ ఉంది. ఇది పెద్ద భూమి మీద ఒక్కటే, నీళ్ళైనా అక్కడైనా పొడి మట్టి పైన మొలుస్తుంది, ఇంకెక్కడ మొలవదు ఇదైతే.
ఓకే.
ఫ్రెండ్స్ ఇలా చూస్తారా, ఈ సన్నపోత ఉంటుందా, తినడానికి కూడా ఉపయోగిస్తారు. ఇదిగోండి ఇక్కడ అక్కడ కూడా ఉంది.
ఓకే.
ఇదిగోండి, ఇది బాగుంటుంది తినేదానికి.
అక్కడ అన్ని అక్కడంతా అయ్యే ఉండదు చూడండి, కాకపోతే అవి పెద్దవి, అవి తినరు. ఇది చూడండి, ఇది చూడండి, ఇది తినేదానికి బాగుంటుంది. చూడండి, మండదాకా నీళ్ళు తగ్గున్నాయి. అక్కడ కనిపించే తొంగంతా నీళ్ళు ఉన్నాయి, కానీ ఇప్పుడు రావటం లేదు వాడికి, అది తెలియట్లేదు.
ఓకే.
కానీ ఇక్కడ వచ్చేసాయి నీళ్ళు. కనిపించే తొంగలంతా అట్టే ఉంది. అదిగో విపరీతంగా మొలిచేస్తున్నాయి ఈ తొంగలు. ఇదిగో నా పక్క చూడండి ఎట్టు మొలిచేస్తుందో. ఫ్రెండ్స్, మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇక్కడ ఉన్న చెట్లన్నీ ఇవే. చూడండి ఫ్రెండ్స్, మబ్బు ఎలా ఉందో చూడండి. ఇందాక చూసినాక మీకు చూపిలేదు. అటుపక్క నల్లని మబ్బు ఏటవతల పోతుంది. ఇదిగో మన పైన చూడండి ఏముందో, ఆ మబ్బు దీంట్లో కలుస్తుంది.
ఓకే.
అదిగోండి, మామూలుగా మనం చూస్తుంటే దగ్గర ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ చాలా హైట్ ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ తీగ చూసారా, ఇది చాలా గట్టిగా ఉంటుంది. ఇప్పుడే నా కళ్ళ ముందర పడింది ఇది. తడిగిలు మనం తడిగిలు కట్టుకోవాలన్నా అల్లుకోవాలన్నా భలే గట్టిగా ఉంటుంది, కట్టుకోవచ్చు. అది
ఓకే.
కడితే బాగా బలంగా అయిపోద్ది, ఇంకా అస్సలు కదలదు దాని నుంచి. అది ఎన్ని రోజులైనా ఉంటుంది.
ఓకే.
ఇట్లాంటి అక్కడ చాలా ఉన్నాయి చూడండి.
పా.
ఫ్రెండ్స్, దీన్ని అల్లుడి తీగ అంటారు. మళ్ళీ ఇది గట్టిగా ఉంటుంది, గట్టి తీగ అనుకోండి. ఫ్రెండ్స్ చూడండి, ఇంకా చూసారా, అచ్చం బచ్చి పురుగులాగే ఉన్నాయి, కానీ పువ్వులు ఎట్ట కాస్తున్నాయి అంటే పింక్ కలర్లో కాస్తున్నాయి. ఇదిగో నాకు పువ్వు చూస్తుంటే అచ్చం. ఓ ఫ్రెండ్స్, అక్కడ చూడండి జిల్లేడు చెట్టు.
చూసారా జిల్లేడు చెట్టు? ఫ్రెండ్స్ చూసారా, ఇదే జిల్లేడు చెట్టు. ఎండలోనే జిల్లేడు చెట్టు కాస్తుంది. దీని పువ్వులు ఇవి. ఫ్రెండ్స్, ఈ పువ్వుల వైద్యానికి అవసరపడుద్ది. ఈ ఆకు వచ్చేసి ముక్కులు కారుతుల దానికి ఇది. ఈ ఓ ఇక్కడ చూడండి కాయలు ఉన్నాయి. ఇవి కానీ ఎండిపోయి ఈ సీల్పినంటే తాతలు వస్తాయి దీని నుంచి. అవ్వ తాతలు అంటుంటారే కొన్ని వస్తుంటాయి. ఇదిగో ఇక్కడ లోపల ఒకటి పువ్వు పెట్టాను, ఇది వస్తుంది, ఇట్లా వస్తుంది అచ్చం దీంతో. ఫ్రెండ్స్ మీకు తెలుసా, దీంతోనే మనకి గుడ్లు కొడతారు దారం తీసి కూడా. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇలా రండి. ఇదిగోండి, ఈ పాలు కూడా కంట్లో పడితే ప్రమాదం, కళ్ళు పోతాయి.
Okay.
చూసారా జిల్లేడు చెట్టు? ఇదే జిల్లేడు కాయలు. దీని నుంచి ఇట్లాంటి పువ్వులు వస్తుంటాయి. బాగా హైట్ మొలుస్తుంది కదా. ఇట్లాంటి దాన్ని ఇంట్లో పెంచుకుంటే వినాయక స్వామి వినాయక స్వామి ఇష్టమైన చెట్టు ఇది.
Okay. ఓకే.
వినాయక స్వామి ముందు రోజు చాలా మోసం ఫ్రెండ్స్. ఇవి పువ్వులు ఈగులు అన్నీ పెట్టేస్తాయి ఎండిపోయింది కూడా.
ఓకే.
ఫ్రెండ్స్ ఒకసారి చెట్టుని బాగా చూడండి.
చేది చేది.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇప్పుడే గమనించాను, ఈ పువ్వు ఇట్లా కూడా కాస్తుందా, ఈ కలర్ వస్తుంది ఇది. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, చేజీ పుచ్చకాయలు. అమ్మో చూడండి చూడండి కాయ చూస్తుంది. దీన్ని ఇది పుచ్చకాయల్లో ఒక రకం అది.
ఓకే.
ఇవి చాలా ఉన్నాయి ఇక్కడ. ఇది కానీ మాగితే ఇట్లా వస్తుంది ఎల్లో కలర్లో.
తినొచ్చా?
అది నాకు తెలీదు, ఇంతకుముందు ఒకసారి తినలేదు అసలు. ఎండిపోతే ఇలా ఉబ్బిపోద్ది.
తినచ్చు అనుకుంటాను,
చేదు కదా ఇయి?
చేదుగా ఉంటాయి కానీ కొంతమంది తింటుంటారు.
ఉమ్. ఎక్కడ?
అక్కడ నెల్లూరులో అక్కడక్కడ తింటుంటారు కొంతమంది.
ఓకే.
ఇట్లాంటి ఒక్క దగ్గర మొలిచిందని చాలా చాలా దగ్గర మొలిచేస్తాయి.
ఉమ్.
దయచేసి మీ ఇంట్లో వేసుకోబాకండి. వేసుకుంటే మీ గార్డెన్లో వేసుకోండి.
గార్డెన్లా?
ఇంట్లో వేస్తే ఇంటి మొత్తం అల్లుకుని పోతుంది.
ఉమ్.
అందుకే గార్డెన్లో వేసుకోండి ఏమంటే, లేదంటే మీ ఇంటి. ఓకే ఫ్రెండ్స్, చూసారా ఇదేమి తగిలితే జలపుడుతుంది. ఇంతకుముందు ఒకసారి నాకు తగిలింది, భలే జలపుట్టింది. దీన్ని తగలకూడదు, జలపుట్టుద్ది. ఇది భలే డేంజర్ అయిన మొక్క ఫ్రెండ్స్, దీన్ని తాగబాకండి, అది తాకితే జలబుట్టేస్తుంది అది.
ఓకే.
అందుకే ఇది అందుకే ఇవి పెనలో మొలుస్తాయి. పెనలోకి ఎవరు పెద్దగా రారు కదా, పెనలో మొలుస్తుంది ఇవి. ఫ్రెండ్స్ ఇందాక చెప్పాం కదా తీగల చెట్టుని, ఏడంతా ఇదే అల్లుకుపోయాం చూడండి ఫ్రెండ్స్. ఇలా చూడండి, ఇందులో సీతాకోకలు తినే గింజలు ఉంటాయి. ప్రస్తుతానికి సీతాకోకచిలుక దీంట్లోనే ఉంటుంది, కానీ ఈ పూటలు ఉండవు, ఎక్కడికి వెళ్తుంటాయి. ఈ చెట్టుని ఒకసారి బాగా చూడండి, ఇదిగోండి చూపిస్తారండి. పచ్చిగుంటే ఇలా ఉంటాయి, ఇట్లా లోపల కనిపిస్తూ ఉంటాయి గింజలు. పచ్చగా ఎండిపోతే దాని లోపల కనుపు. ఇది ఫ్రెండ్స్ Penna తోటలు ఉంటాయి చూసారా,
ఏం తోటలో?
మామిడి తోటలు అయ్యి.
ఓకే.
ఆ పక్క లాస్ట్ నుంచి ఆడు పక్క లాస్ట్ దాకా అయ్యే ఉంటుంది ఫ్రెండ్స్. అందరు ఎకరాలు చూసారు ఈ కాయల్ని. వీటికి ముళ్ళులు కూడా ఉన్నాయి, ఎండితే ముళ్ళులాగా తయారవుతాయేమో. అబ్బో గుచ్చుకుంటున్నాయి.
ఇది ముళ్ళకాయలు అనవచ్చు.
ఓకే.
గుచ్చుకుంటే భలే నొప్పి పుట్టుతున్నట్టుంది. ఇప్పుడు తగిలింది.
ఉమ్,
ఇది బట్టి డేంజర్.
ఓకే.
దీన్ని ఎప్పుడు తాగాకండి ఫ్రెండ్స్. ఇది జమ్ముగా ఉంది. ఇది మనం కొట్టుకుని పోయి ఇంటి పైన వేసుకోవచ్చు, గుడిసె పైన, లేదంటే ఎండబెట్టుకుని వేసుకోవచ్చు. ఎండబెట్టుకుని వేసుకోవచ్చు దీన్ని. ఇది ఇంటి పైన వేసుకుంటే వర్షం పడితే వర్షమే అసలు పడదు పైన.
ఓకే.
జమ్ము గురించి చెప్తుంటే స్పైడర్లు అడ్డం వస్తుంది.
ఉమ్,
గ్రీన్ స్పైడర్ ఇది గూడు కొట్టుకోస్తుంది చూడండి. అది దాంట్లో విషం ఉండే పెడతాను ఉంది, కాటేస్తే విషం ఎక్కేస్తుంది, కరసద్ది అది,
ఆ, ఓకే.
నాగుపాము లాంటిది. ఫ్రెండ్స్ ఇలా చూసారా పల్లెరగాయ చెట్టు ఇది, పెద్ద పల్లెరగాయ చెట్టు ఇది. ముళ్ళు ఒక్కొక్కటి ఎంతలా ఉంటుంది.
ఓకే.
దేవుళ్ళ రక్తం వచ్చాడు కాయం. దీని పువ్వు ఇలా కాస్తుంది, ఎల్లో కలర్. మీరు చూడండి చూసారా సీతకు చిలుక. చూడండి. ఇదే ఫ్రెండ్స్ చూపించాం కదా Penna గురించి. మనం చాలా రోజుల క్రితం కూడా చెప్పుకున్నాం, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాం కొత్త విశేషాలు. Like, share, subscribe, bell icon కూడా కొట్టండి. మా వీడియో మీకు తప్పనిసరి వస్తుంటాయి. Bye friends.